ఇప్పుడు మనము పద్దెనిమిదవ అధ్యాయము ఆఖరి అధ్యాయంలోకి ప్రవేశించాము. శ్రీ పరమాత్మనే నమః. అథ అష్టాదశోధ్యాయః మోక్ష సన్న్యాస యోగః. ఇప్పటి వరకు మనకి భగవద్గీతలో ఈ పదిహేడు అధ్యాయాలు చెప్పుకున్నాం కదా. అసలు భగవద్గీత అర్జునుడికి జరిగిన కలిగిన ఒక రకమైన అజ్ఞానంతో కూడిన వైరాగ్యం వల్ల పుట్టింది. అంతే ఈ భగవద్గీత ఉపదేశించాల్సి వచ్చింది శ్రీకృష్ణ పరమాత్మకి. అతని వైరాగ్యము ఒక వివేకం నుంచి, జ్ఞానం నుంచి పుట్టలేదు. అయితే శోకము, మోహము వీటి నుంచి పుట్టిందనమాట. మమకారము వీటి నుంచి పుట్టిన వైరాగ్యం అది. అందుకని ఆయనకి ఏం చేశారంటే శ్రీకృష్ణ పరమాత్మ కర్మయోగాన్ని, ఆ కర్మయోగం ద్వారా అసలు పనుల్ని ఎలా చెయ్యాలి డిటాచ్డ్గాను, అప్పుడు జ్ఞానం ఎలా సంపాదిస్తామో, జ్ఞానం నుంచి ధ్యానానికి ఎలా వెళ్ళాలి, ఆ ధ్యానంలో ఆత్మజ్ఞానం ఎలా సంపాదించాలి, ఆ పరమాత్మని ఎలాగా తత్వాన్ని అర్థం చేసుకోవాలి, అన్నీ వరుసగా అన్ని అధ్యాయాలను చెప్పుకుంటూ వచ్చారు. అలాగే వీటన్నిటికీ కూడా భక్తి అన్నది తప్పనిసరిగా ఏ ఏ సాధన చేసినా కానీ భగవంతుని మీద భక్తి, ప్రీతి, ఇష్టము ఇవన్నీ చాలా ముఖ్యమైనవి అని చెయ్య చెప్పారనమాట. కర్మఫలత్యాగం అంటే ఏంటి? చేసిన ఏ పని ఏ పని యొక్క కూడా ఫలితాన్ని ఆశించకుండా ఉండడము, అంతా కూడా భగవదార్పణ, ఆయన ఏది ఇస్తే అది స్వీకరించడము. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు ఫలితం గురించి ఆలోచించకుండా ఉండడం చెప్పాలంటే. ఇప్పుడు ఆ ఫల ఆ స్థితిని చేరుకున్న వాళ్ళు భగవంతుని ప్రీతిగా, ప్రీతిపూర్వకంగా భగవంతుని పూజ చేస్తూ ఇంకా ఆ దానికి మాత్రం మోక్షం మాత్రం ఎందుకు కోరుకుంటారు? అది కూడా ఒక ఫలితమే అవుతుంది కదా. ఈ చేసిన చేసిన సాధన అంతటికీ కూడా మోక్షం మాత్రం ఎందుకు కోరుకుంటారు? ఆ స్థితిని చేరిన వాళ్ళంటే మోక్షము అనే స్థితిని చేరిన వాళ్ళు ఇంకా మోక్షాన్ని కూడా సన్యాసి సన్యా మోక్షం అనే ఫలితాన్ని కూడా సన్యసిస్తారనమాట. సో ఇదంతా వివరంగా చెప్తున్నారు. అలాగే ఒకసారి చెప్పిన విషయాలన్నిటినీ కూడా చిన్నగా పునరావృత్తి చేసి అన్నీ చక్కగా వివరించి ఈ ఆ స్థితిని అంటే ఆ బ్రాహ్మీ స్థితిని పొంది పొందిన వాళ్ళు మోక్షాన్ని కూడా సన్యసిస్తారు అని చక్కగా వివరించారు ఈ అధ్యాయంలో అన్నమాట. అంటే ఆ మోక్షం అనేది ఒక స్థితి. ఆ ఆత్మ చైతన్యం పొందిన వాళ్ళు, ఆ పరమాత్మ చైతన్యాన్ని అనుభవం తత్వాన్ని అనుభవం తెచ్చుకున్న వాళ్ళు, వాళ్ళు కూడా పరమాత్మతో సమానులే. వాళ్ళు అంతకన్నా భిన్నంగా ప్రవర్తించరు. కేవలం శుద్ధ చైతన్య దృష్టితోటే వాళ్ళు ఉంటారు. ఇంకా ఈ దేహవ్య దేహ దృష్టి అన్నీ పోతాయి వాళ్ళకి, దేహ చింతన ఇవన్నీ పోతాయి అన్నమాట. సో ఆ స్థితికి వెళ్ళిన వాళ్ళు ఇంకా మోక్షం మోక్షం వచ్చినట్లే. ఇంకా ఆ స్థితిని చేరిన వాళ్ళు మోక్షం అనే స్థితిని సాధించినట్లే. ఇంకా మళ్ళీ మోక్షం మీద ఫలితము, దాన్ని సన్యసించడము, కోరిక ఇవన్నీ కూడా ఇంకా ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి ఏమీ ఉండవన్నమాట.
ఒకటవ శ్లోకము. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశి నిషూదన. నువ్వు కృష్ణ ఎంతో తత్వం తత్వబోధ చేసావు నాకు. నాకు ఈ జీవులు హృషికేశుడు అంటే ఇంద్రియాలకు అధిపతి నీవేను. అయితే కరుణతో నేను చాలా వరకు నేను అర్థం చేసుకున్నాను నీ కరుణ వల్ల. ఇంకా సన్యాసము త్యాగము ఈ రెండిటి యొక్క ఈ అర్థాలు ఏమిటి, అలాగే నాకు స్పష్టంగా తెలియటం లేదు. ఈ రెండు కూడా ఓవర్లాపింగ్గా మీనింగ్ ఉన్నట్టు అనిపిస్తోంది. నువ్వు కేసి అనే రాక్షసుడిని శ్రీకృష్ణ పరమాత్మ రెండు ముక్కల కింద చీల్చి చీల్చి విడదీసి పడేశాడు. అలాగా నువ్వు కేశవ అని ఎందుకన్నారంటే నువ్వు అదే ఇక్కడ హృషికేశ పృథక్కేశి నిషూదన అని ఎందుకన్నారంటే ఇక్కడ నువ్వు సన్యాసాన్ని త్యాగాన్ని కూడా విడదీసి వీటి అర్థాన్ని నాకు విడమర్చి చెప్పు అని చెప్తున్నారనమాట. శ్రీ భగవానువాచ రెండవ శ్లోకము. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. అయితే శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు, నువ్వు అడిగిన ప్రశ్న చాలా క్లిష్టమైనది, ఇది ఎంతో అంటే లోతైన ప్రశ్న ఇది. ఇప్పుడు కోరికలతో చేసే కర్మల్ని వదిలిపెట్టడం సన్యాసం అంటారు. అంటే ఈ ఈ ఈ ఈ ఫలితాన్ని ఆశించి నేను ఈ పని చెయ్యాలి అని చెప్పడం, ఇలా చేయడాన్ని సన్యాసం అంటారు. అలాగే ఆ ఏ ఏ పని చేసినా కానీ ఆ కర్మ ఫలితాలని త్యాగం చేయడాన్ని త్యాగమని పండితులు భావిస్తారు. అయితే ఈ విషయం గురించి ఇంకా కూడా మనము ముందుని చెప్తూ ఉంటారనమాట ఆయన. ఇంకా మూడవ శ్లోకము. త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యమితి చాపరే. అయితే కర్మ సన్యాసము కర్మఫల త్యాగం అని రెండు ఉన్నాయని చెప్పారు కదా. ఇందులోట శాస్త్రజ్ఞులు అంటే ఎవరైతే పండితులు ఉన్నారో వాళ్ళ యొక్క అభిప్రాయాలు భిన్న భిన్నంగా ఉన్నాయి. దోషం లేని కర్మే ఉండదు కదా అసలు. ఏ కర్మ అయినా రాగద్వేషాలతోటే మనం చేస్తాము, కోరికలు చే కోరికలతో చేస్తాం కాబట్టి రాగద్వేషాది దోషాలను పరిత్యజించినట్లు కర్మల్ని కూడా పరిత్యజించాలని కొంతమంది అంటారు. సాంఖ్యశాస్త్రం వాళ్ళు చెప్తూ ఉంటారు. సాంఖ్య సాంఖ్యయోగ సాంఖ్యశాస్త్రాన్ని శాస్త్రజ్ఞులు చెప్తారు. యజ్ఞము, దానము, తపస్సు ఇవన్నీ కూడా నిత్యకర్మలు. ఇవి మన వీటిని విడిచిపెట్టడానికి వీలు లేదు అని మీమాంసా శాస్త్రం వాళ్ళు చెప్తున్నారు అని ఈ వీటి ఈ రెండిటి మీద భిన్న భిన్న శాస్త్రాలు అనుసరించే వాళ్ళకి, సిద్ధాంతాలని ప్రతిపాదించిన వాళ్ళకి భిన్న భిన్న అభిప్రాయాలు ఉన్నాయి అని చెప్తున్నారనమాట. నాలుగవ శ్లోకము. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమ త్యాగో హి పురుష వ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః.
ఇప్పుడు నా అభిప్రాయం ఏంటో చెప్తాను వినని చెప్తున్నారు. కర్మ సన్యాస విషయంలో చెప్తాను నా అభిప్రాయము. ఇప్పుడు రజ సత్ గుణత్రయాలు ఉన్నాయి కదా, సత్వగుణం, రజోగుణం, తమోగుణము. దీనిని బట్టి త్యాగం అన్నది మన మూడు రకాలుగా ఉంటుంది, మారుతూ ఉంటుంది అనమాట. పెద్దలు అందరూ చెప్తూ ఉంటారు. దానిని బట్టి నేను నా సిద్ధాంతాన్ని, నా అభిప్రాయాన్ని చెప్పదలుచుకున్నాను, చెప్పబోతున్నాను అని చెప్తున్నారనమాట. ఐదవ శ్లోకము. యజ్ఞదాన తపః కర్మ నత్యాద్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. ఇంకా పూర్తిగా జ్ఞానము సంపాదించకపోయినా కానీ కోరికలు ఏమీ లేకుండా కర్మ చేసినప్పటికీ యజ్ఞము, దానము, తపస్సు ఈ మూడు మానడ మానడానికి వీలు లేని కర్మలు. ఇవి మనుషుల్ని మనుషుల్లో చిత్తశుద్ధి కలిగిస్తాయి, వాళ్ళని వాళ్ళలో పవిత్రతను తీసుకొస్తాయి, భావాలలో పవిత్రతను తీసుకొస్తాయి, భావాలను శుద్ధి చేస్తాయి. కాబట్టి ఇది ఈ మూడు కర్మలు యజ్ఞము, దానము, తపస్సును మాత్రం అందరూ కూడా సాధనలో ఒక స్థితిని పొందిన వాళ్ళు కూడా పూర్తిగా పూర్ణస్థితిని పొందకపోయినా జ్ఞానం వచ్చినా కొంత ఇది వీటిని వదల వదలకపోవడమే శ్రేయస్కరం అని చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఇంకా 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 చిత్తశుద్ధిని కలుగజేస్తాయి. చిత్తశుద్ధి ద్వారానే మనము ఆ చిత్తశుద్ధి అంటే శుద్ధమైన చిత్తం ద్వారానే మనం ఆత్మజ్ఞానాన్ని పొందగలం కదా.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.